Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి టీజీపీఎస్సీలో కోర్టులు అంటూ మనకు దిశ న్యూస్ పేపర్ నుంచి ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. గులాబీ నేతలకు టచ్లో పలువురు అధికారులు రెగ్యులర్గా వాళ్ళు నిమిషాల తరబడి బీఆర్ఎస్ నేతలతో మాట్లాడుతున్నట్టుగా ఇక్కడ ఒక ఆర్టికల్ ఇచ్చారు. సమాచారం లీక్ అవుతున్నదనే అనుమానాలు ఇప్పటికే గుర్తించిన సెక్రటేరియట్ వర్గాలు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి ఈ విషయం తీసుకెళ్లినట్టుగా ఇక్కడ ఇచ్చారు. త్వరలోనే గ్రూప్ వన్ మెయిన్స్ ఉంది కాబట్టి సర్కార్ కూడా అలర్ట్ అయినట్టుగా ఇక్కడ చూడవచ్చు మనం. కొన్ని రోజులుగా సదరు అధికారులపై ఫోకస్, కదలికలపై కూడా ముఖ్యమంత్రి గారు ఆరోపిస్తున్నారు. టీజీపీఎస్సీలో పనిచేస్తున్న కొందరు అధికారులు బీఆర్ఎస్ నేతలతో టచ్లో ఉన్నారనే ప్రచారం జరుగుతున్నది. గులాబీ లీడర్లతో నిమిషాల తరబడి ఫోన్లో మాట్లాడుతున్నట్టు అధికార వర్గాల్లో టాక్. కమిషన్లో కీలక హోదాలో ఉన్న అధికారులు కారు పార్టీ నేతలతో టచ్లో ఉండాల్సిన అవసరం ఏముందనే అనుమానాలు వ్యక్తమవుతున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో కమిషన్కు సంబంధించిన కీలక విషయాలు ఏమైనా లీక్ చేస్తున్నారా అనే డౌట్ కూడా ఏర్పడినట్టుగా ఇక్కడ చూడవచ్చు. సో బీఆర్ఎస్ నేతలతో సదరు అధికారులకు వ్యక్తిగత పరిచయాలు ఇట్లా ఏమైనా ఉంటే అడపదడప ఫోన్లు కనుక మాట్లాడితే పెద్ద సమస్య కాదు, కానీ రెగ్యులర్గా ఫోన్లు మాట్లాడడం అనేది కొంతవరకు అనుమానాలకు తావిస్తున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో గతంలో మనం చూసాం, విద్యుత్ సంస్థల్లో కావాలని కొంతమంది ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయడానికి కరెంట్ కావాలనే బంద్ చేస్తున్నారనే ఆరోపణలు కూడా రావడం జరిగింది. సో అలాంటి ఆరోపణలు ఏమైనా కావాలని మళ్ళీ పేపర్ లాంటి లీక్ చేయడం లాంటి అంశాలు ఏమైనా ఉంటే సో అది చాలా సీరియస్ విషయం అవుతుంది. దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు ఎంత మేరకు వస్తుందో తెలియదు, కానీ నిరుద్యోగులు మాత్రం చాలా వరకు నష్టపోయే అవకాశం అయితే ఉన్నది. సో మనం గతంలో చూసాం, మన పేపర్ లీకేజ్ వల్ల చాలా మంది నిరుద్యోగులు అయితే నష్టపోయారు. సో దీని మీద ముఖ్యమంత్రి గారు విచారణ కూడా ఆదేశించినట్టుగా ఇక్కడైతే మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు గ్రూప్ టూ ఎడిట్ ఆప్షన్ పదహారవ తేదీ నుండి, అంటే రేపటి నుండి ఉదయం పది గంటల నుండి ఇరవయో తేదీ వరకు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే ఆ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. సో ఎవరైనా మిస్టేక్స్ చేసి కనుక ఉంటే మీ యొక్క పీడిఎఫ్లో ఒకసారి చెక్ చేసుకొని name, date of birth, gender దగ్గర ఏమైనా మిస్టేక్స్ ఇట్లుంటే చేంజ్ చేసుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు గురుకుల పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తిగా కసరత్తు అంటే ఇక్కడ ఇచ్చారు. సో గతంలో మనకు మహబూబ్ నగర్, అదేవిధంగా రంగారెడ్డి ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఉందిగా, ఆ కారణంతో మనకు పదహారు వందల పోస్టులను పెండింగ్లో పెట్టారు. సో ఆ పోస్టులు అదేవిధంగా మనకు కొంతమందికి అలాట్మెంట్ ఆర్డర్లు ఇవ్వలేదు, కొంతమందికి దివ్యాంగులకు సంబంధించి అలాట్మెంట్ ఆర్డర్లు కూడా ఇవ్వలేదు. సో ఈ దివ్యాంగులకు సంబంధించి అదేవిధంగా ఎమ్మెల్సీ ఉప ఎన్నిక వల్ల నిలిచిపోయిన పోస్టులకు సంబంధించి కూడా పూర్తి చేయడానికి కసరత్తు ప్రారంభించినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకి ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు త్వరలో పదమూడు వేల టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని మనకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న మాటలు ఇక్కడ ఇచ్చారు. సో ఇది మనకు ఆల్రెడీ విడుదల చేసిన డిఎస్సి తోటి కలుపుకున్నా లేదా అనేది మనకి ఇక్కడ క్లారిటీ అయితే లేదు. సో జస్ట్ టూ లైన్స్ మాత్రమే మనకి ఇక్కడ ఇచ్చారు. త్వరలోనే పదమూడు వేల కొత్త టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. శుక్రవారం నల్గొండలో నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలంలోని ఒక చిన్న స్కూల్లో ఈ బడిబాట కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న మాటలు మనకు ఇక్కడ ఇచ్చారు. సో దీంట్లో మనకు ఎక్కువ స్పష్టత తెలియదు. సో ఈ పదమూడు వేల పోస్టులు అనేది ఇప్పుడున్న పదకొండు వేల పోస్టులతో కలిపా కాదనేది స్పష్టత రావాల్సి ఉంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు నమస్తే తెలంగాణ నుంచి రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్, గురుకుల పోస్టులకు సంబంధించి రీలింక్విష్మెంట్ విధానం లేకపోవడం వల్ల రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్ అంటే ఇక్కడ ఇచ్చారు. గురుకుల పోస్టులపై మళ్ళీ ఎంపికకే సర్కారు మొగ్గు. ఇప్పటికే నాలుగు వేల అదనపు పోస్టులు మంజూరు. కొత్త నోటిఫికేషన్తో అన్ని నింపే యోచనలో సర్కారు. గురుకులాల వెయిటింగ్ జాబితాపై అందుకే మౌనం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గురుకులాల పోస్టుల్లో భారీగా బ్యాక్లాగులు ఏర్పడే అవకాశం ఉన్నా కూడా మరోవైపు అభ్యర్థులు గగ్గోలు పెడుతున్నా కూడా ప్రభుత్వం పెడచెవిన పెడుతుంది. తన పంతాన్ని నెగ్గించుకునేందుకు ముందుకు సాగుతున్నది. సొంత పేరు కోసం మళ్లీ నోటిఫికేషన్ ఇచ్చి తన హయాంలో భర్తీ చేసే కలరింగ్కు ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ బ్యాక్లాగ్ పోస్టులు ఏర్పడితే వీటిని మరొక నోటిఫికేషన్లో ఎక్కువ పోస్టులుగా చూపించుకోవడానికి వీలుంటుంది కాబట్టి ఈ బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి రీలింక్విష్మెంట్ విధానాన్ని తీసుకురావడం లేదని మనకు నమస్తే తెలంగాణలో ఈ అప్డేట్ అయితే ఇచ్చారు. సో దీనివల్ల మనకు చాలా వరకు సమయాభావం వేస్ట్ అవుతుంది. చాలా ఇంత పెద్ద ప్రక్రియ చేసి కూడా రెండు వేల పోస్టులు అనేది మిగిలిపోవడం అనేది మంచి పద్ధతి కాదు కాబట్టి తప్పకుండా రెండు వేల పోస్టులకు సంబంధించి ఈ రీలింక్విష్మెంట్ విధానాన్ని అయితే తప్పకుండా తీసుకురావాలని కోరుకుందాం. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు ఆ నియామక పత్రాల జాడ ఏదంటూ మనకి ఇక్కడ ఎన్నికల కోడ్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి అదేవిధంగా దివ్యాంగుల కోటాకు సంబంధించి మెడికల్ టెస్ట్ అయితే కంప్లీట్ అయింది. వాళ్ళకు పెండింగ్లో ఉన్న అభ్యర్థులకు సంబంధించి ఈ నియామక పత్రాల జాడేది అంటూ మనకు సాక్షి న్యూస్ పేపర్ నుంచి ఒక ఆర్టికల్ ఇచ్చారు. సో దీని మీద మనం ఆల్రెడీ చర్చించాం. ఈ ఈ యొక్క ప్రక్రియ తుది దశకు చేరుకున్నట్టుగా ఇక్కడ మనకు ఈనాటి నుంచి సేమ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఆ కొలువులు ఇవ్వండి కాల్మొక్తా అంటూ మనకు ఇక్కడ నిన్న ప్రజావాణిలో పాల్గొన్న నిరుద్యోగులకు సంబంధించి ఒక అప్డేట్ మనకు నమస్తే తెలంగాణలో అయితే ఇచ్చారు. ప్రజావాణిలో కాంగ్రెస్ నేత కాళ్లపై పడిన యువతి గ్రూప్ వన్ మెయిన్స్కు వన్ is to hundred నిష్పత్తిలో పిలవాలని వినతి. అదేవిధంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు కూడా పెంచాలని మనకు ఇక్కడ ఒక ప్రధానమైన డిమాండ్. ఇది ఎప్పటి నుంచి ఉన్న డిమాండ్. సో దీన్ని తప్పకుండా నెరవేర్చాలని మనం కూడా కోరుకుందాం. సో హామీ ఇవ్వని ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి ఇది రాకపోతే మరో పరీక్ష రాసుకోండి అని ఉచిత సలహా ఇచ్చినట్టుగా చూడవచ్చు. సో ఇది మనం ఆల్రెడీ నిన్న సోషల్ మీడియాలో చాలా మంది చూసాం. ఇలాంటి ఉచిత సలహాల మీద నిరుద్యోగులు కూడా కొంచెం ఆగ్రహం ఉన్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో డిప్యూటీ సీఎం నివాస ప్రాంగణం ప్రజాభవన్లో శుక్రవారం జరిగిన ప్రజావాణిలో ఒక యువతి కాంగ్రెస్ నేత రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చెన్నారెడ్డి కాళ్ళ మీద కాళ్ళ మీద పడిన తీరు నిరుద్యోగులను కదిలించింది. సో మనకు ప్రధానమైన డిమాండ్ వచ్చేసి గ్రూప్ టూలో రెండు వేలు, అదేవిధంగా గ్రూప్ త్రీలో మూడు వేలు చొప్పున పోస్టులు పెంచాలని సో ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా గ్రూప్ వన్ మెయిన్స్కి వచ్చేసి వన్ is to hundred చొప్పున ఎంపిక చేయాలనేది కూడా ప్రధానమైన డిమాండ్. సో ఎవరైతే గ్రూప్ వన్ మెయిన్స్కి వన్ is to హండ్రెడ్లో సెలెక్ట్ చేయాలని కోరుకుంటున్నారో వారంతా వీడియోని లైక్ చేసి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో దీని మీద మనకు హరీష్ రావు గారు అన్న మాటలు కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. నాడు రెచ్చగొట్టి నేడు నిరుద్యోగులను పట్టించుకోరా అని మనకు ఇక్కడ హరీష్ రావు గారు అంటున్న మాటలు ఇచ్చారు. ఉద్యోగార్థుల నేతల కాళ్ళు పట్టుకోవడం దురదృష్టకరం. అధికారంలోకి రాగానే హామీలు తూచ్ మెగా డిఎస్సి అని చెప్పి పదకొండు వేల పోస్టులే వేశారంటూ ఆయన అంటున్న మాటలు అయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో దీంట్లో ఎక్కువ మనకు రాజకీయపరమైన అంశాలు ఉన్నాయి. సో ఇదంతా మనకు అవసరం లేదు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు త్వరలో రెవెన్యూ ట్రిబ్యునల్ అదేవిధంగా కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకురానున్నట్టు మంత్రి పొంగులేటి అంటున్నారు. సో దీనిలో మనకు వీఆర్ఓ అదేవిధంగా వీఆర్ఏలకు సంబంధించిన అంశాలు దీనిలో క్లియర్గా మెన్షన్ చేసే అవకాశం అవుతుంది. సో మనకు మంత్రి పొంగులేటి గారు చాలా మీటింగ్లో అన్నారు వీఆర్ఓ వ్యవస్థను మళ్ళీ తిరిగి తీసుకొస్తాం, దానివల్ల వీఆర్ఓ వ్యవస్థ రద్దు చేయడం వల్ల గ్రామాల్లో చాలా వరకు సమస్యలు అయితే పేరుకుపోయినాయి కాబట్టి త్వరలో ఈ కొత్త రెవెన్యూ చట్టం కనుక తీసుకొస్తే దాంట్లో మనకు వీఆర్ఓ వ్యవస్థను తిరిగి పునరుద్ధరిస్తారా లేదా అనేది క్లారిటీ అయితే వస్తుంది. సో త్వరలో ఏమంటే మరి ఎప్పుడు తీసుకొస్తారో ప్రభుత్వం చూడాలి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఏఏఈ అగ్రికల్చర్ పోస్టుల ప్రాథమిక ఎంపిక జాబితా వెల్లడంటే ఇక్కడ ఇచ్చారు. ప్రభుత్వ విభాగాల్లో పదిహేను వందల నలభై సివిల్, అదేవిధంగా mechanical, agriculture, electrical, assistant executive engineer పోస్టుల నియామకాలకు సంబంధించి అగ్రికల్చర్ పోస్టుల ప్రాథమిక ఎంపిక జాబితాను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ శుక్రవారం విడుదల చేసింది. అగ్రికల్చర్ కేటగిరీలో వంద పోస్టులు ఉన్నాయి. మొత్తం ఎంపిక జాబితాను కమిషన్ వెబ్సైట్లో పొందుపరిచామని మనకు టీజీపీఎస్సీ కార్యదర్శి వెల్లడించినట్టుగా ఇక్కడ చూడవచ్చు. సో ఎవరైనా ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటే టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో మనకు వాట్స్ న్యూ దగ్గర దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చెక్ చేసుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. జాతీయ స్థాయిలో మెరిసిన తెలుగు తేజం అంటే ఇక్కడ ఇచ్చారు. సో ఈ వ్యక్తి గురించి మనకు అంతగా అడగకపోవచ్చు కానీ సో దీనిలో ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అవుతుంది. తెలుగు తేజం ఐఏఎస్ అధికారి ఎంవీఆర్ కృష్ణతేజకు జాతీయ పురస్కారం లభించింది. పల్నాడు జిల్లా చిలకరూటి చిలకలూరిపేటకు చెందిన ఆయన కేరళ రాష్ట్రం త్రిశూర్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నారు. బాలల హక్కుల రక్షణలో దేశంలోని త్రిశూర్ జిల్లాను అగ్రగామిగా నిలపడంతో జాతీయ బాలల హక్కుల కమిషన్ పురస్కారానికి ఎంపికయ్యారు. సో ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. దేశంలో బాలల హక్కుల రక్షణలో తొలి స్థానంలో దేశంలో తొలి స్థానంలో ఏ జిల్లా ఉందంటే దేశంలో ఆ తొలి స్థానంలో వచ్చేసి మనకు త్రిశూర్ జిల్లానైతే తొలి స్థానంలో నిలిచింది. ఇది గుర్తుంచుకోండి. సో ఈ జిల్లాకు కలెక్టర్ వచ్చేసి మన తెలుగు తేజం కృష్ణ తేజ అయితే ఉండడం జరిగింది. సో ఈయన పేరు కూడా గుర్తుంచుకోండి. త్రిశూర్ జిల్లా దేశంలోనే తొలి స్థానంతో వార్తల్లోకి అయితే వచ్చింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు జీ సెవెన్కి సంబంధించండి. జీ సెవెన్లో భారతదేశం సభ్య దేశం కాదు, కానీ పన్నెండు దేశాలకైతే మనకు ప్రత్యేక ఆహ్వానం అయితే పంపింది. దాంట్లో మన భారతదేశం కూడా ఉంది. నిన్న ఆ మోడీ గారు జీ సెవెన్ సదస్సులో ప్రసంగిస్తూ అన్న మాటలు మనకి ఇక్కడ ఇచ్చారు. సాంకేతికపై గుత్తాధిపత్యం వద్దు అంటే మనకి ఇక్కడ ఇచ్చారు. సో జీ సెవెన్లో ఏ ఏ సభ్య దేశాలు అనేది మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సాంకేతిక రంగంలో గుత్తాధిపత్యాన్ని తెరదించాలంటూ అంతర్జాతీయ సమాజానికి ప్రధాని మోడీ పిలుపునిచ్చారు. ఆధునిక సాంకేతికతలు ఆధునిక సాంకేతికతలు అందరికీ అందుబాటులో వచ్చేలా ఉండాలని, అప్పుడే సమ్మిళిత సమాజానికి పునాదులు పడడంతో పాటు అసమానతల నిర్మూలన సాధ్యమవుతుందని ఉద్ఘాటించారు. జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సుకు అనుబంధంగా శుక్రవారం ఇటలీలో అపూలియా ప్రాంతంలో జరిగిన సదస్సులో మోడీ ప్రసంగించినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో జీ సెవెన్ సదస్సు ఎక్కడ జరిగిందని అడుగుతారు, ఇటలీలో జరిగింది, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు నాగాస్త్ర వన్ ఆర్మీ అమ్ముల పొదలు అంటే ఇక్కడ ఇచ్చారు. సో నాగాస్త్ర వన్ అనేది ఒక ఆత్మాహుతి డ్రోన్ అండి. సో దీనికి సంబంధించి చూసినట్లయితే భారత సైన్యం అమ్ముల పొదిలో సరికొత్త అస్త్రం చేరింది. మహారాష్ట్ర నాగ్పూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ అభివృద్ధి చేసిన నాగాస్త్ర వన్ సైన్యం చేతికి వచ్చింది. వైమానిక దాడుల నిమిత్తం వినియోగించే నాలుగు వందల ఎనభై నాగాస్త్రాలను సైన్యం ఆర్డర్ ఇచ్చింది. వీటిలో తొలి విడతగా నూట ఇరవై అయితే అందడం జరిగింది. సో ఇది ఒక ఆత్మాహుతి డ్రోన్ అయితే గుర్తుపెట్టుకోండి. సో దీన్ని తయారు చేసిన సంస్థ వచ్చేసి మనకు మహారాష్ట్ర నాగపూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ వారు దీన్ని అయితే అభివృద్ధి చేసినట్టుగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ అప్డేట్ చేసినట్టయితే మనకు జాబిల్లిపై పరిశోధన కేంద్రం నిర్మాణంలో చైనాతో రష్యా భాగస్వామ్యం అంటే ఇక్కడ ఇచ్చారు. సో చంద్రుడి మీద ఒక అణువిద్యుత్ ప్లాంట్ను కూడా రష్యాను చైనా భాగస్వామ్యంతో గతంలో ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించారు. సో దీనికి సంబంధించి చూసినట్లయితే అంతర్జాతీయ జాబిల్లి పరిశోధన కేంద్రాన్ని చైనా అదేవిధంగా రష్యా సంయుక్తంగా నిర్మించేందుకు తలపెట్టిన ప్రణాళికకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆమోదం తెలిపారు. ఈ మేరకు రష్యా అధికారిక సమాచార పోర్టల్ బుధవారం తెలిపినట్లు స్పుత్నిక్ న్యూస్ న్యూస్ ఏజెన్సీ వెల్లడించింది. ప్రతిష్టాత్మక అంతరిక్ష ప్రాజెక్టును ఏప్రిల్లో ఈ రెండు దేశాలైతే ప్రకటించడం జరిగింది. సో దీనితో పాటు అంతరిక్షంలో ఒక అణు విద్యుత్ కేంద్రాన్ని కూడా ఈ రెండు దేశాలు కలిపి ఏర్పాటైతే చేయనున్నాయి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు లైఫ్ సైన్సెస్ రంగాల్లో నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక సంస్థతో ఒప్పందం చేసుకుంది. ఆ సంస్థ పేరు మీరు గుర్తుంచుకోవాలి. మంత్రి శ్రీధర్ బాబు వెల్లడి. లైఫ్ సైన్సెస్ రంగంలో శిక్షణ మరియు పరిశోధన అభివృద్ధి ఇన్నోవేషన్ హబ్గా హైదరాబాద్ను తీర్చిదిద్దాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. సో ఈ విభాగంలో శిక్షణ, వృత్తి విద్య కోర్సులు ప్రవేశపెట్టే లక్ష్యంతో అమెరికాలోని Center for Professional Innovations and ఎడ్యుకేషన్తో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. సో ఇది ఇంపార్టెంట్ మనకు గుర్తుంచుకోండి. Centre for Professional Innovation and ఎడ్యుకేషన్తో తెలంగాణ ప్రభుత్వం భాగస్వామ్య ఒప్పందం అయితే కుదుర్చుకుంది. సో ఇది అమెరికాకు చెందిన సంస్థ. సో తర్వాత అప్డేట్ చేసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. సో జాతీయ భద్రతా సలహాదారుగా విశ్రాంత ఐపీఎస్ అధికారి అజిత్ దోభాల్ను కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడున మరోసారి నియమించింది. సో ఈయన రెండు వేల పద్నాలుగు మే నుంచి ఈయనే మనకు జాతీయ భద్రతా సలహాదారుగా ఉంటున్నారు. సో ఈయన ఈ యొక్క ఎన్ఎస్ఏ హోదాలో కేబినెట్ ర్యాంకులో అయితే కొనసాగుతారు. సో రెండు వేల పద్నాలుగు మే ముప్పైన తొలిసారిగా నియమితులైనట్టుగా ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఐపీఎస్ విశ్రాంత ఐఏఎస్ అధికారి పీకే మిశ్రాను కూడా ప్రధానమంత్రి ముఖ్య కార్యదర్శి పదవిలో కూడా కొనసాగిస్తూ అధికారిక ఉత్తర్వులు కూడా వెల్లడైనట్టు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు భారత యువ చెస్ క్రీడాకారిణి దివ్య దేశ్ముఖ్ ప్రపంచ జూనియర్ చెస్ టోర్నమెంట్ మహిళల విభాగంలో విజేతగా నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున గాంధీనగర్లో జరిగిన ఆఖరి రౌండ్లో బెలోస్లోవాను ఆమె ఓడించడంతో మొదటి ర్యాంకు సొంతం చేసుకున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఐపీఎల్ విలువ రెండు వేల ఇరవై నాలుగులో ఆరు పాయింట్ ఐదు శాతం పెరిగి సుమారు ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్లకు చేరిందని అమెరికా పెట్టుబడి బ్యాంక్ హాలిహన్ లోకి నివేదిక తెలిపింది. అంతేకాకుండా బ్రాండ్ విలువ ఏడాదికి సిక్స్ పాయింట్ త్రీ పర్సెంట్ పెరిగి దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్లకు చేరిందని ఈ నివేదిక పేర్కొన్నట్టుగా మనం దీంట్లో అయితే చూడవచ్చు. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తల నుంచి important education updates. Thank you for watching. Thank you. So friends, వీడియోని తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. లైక్ చేయడం వల్లనే మన వీడియో అయితే యూట్యూబ్లో బూస్టింగ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. So friends, thank you.